ఇది ఉద్యోగం కాదు, ఒక భావోద్వేగం అని CMరేవంత్ రెడ్డి పేర్కొన్నారు. రవీంద్ర భారతిలో బుధవారం ఏర్పాటు చేసిన కొలువుల పండుగ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండేళ్లుగా పరిష్కారం కోసం ఎదురు చూస్తున్న పదిహేను వందల ముప్పై రెండు మంది ఇప్పుడు బాధ్యతలు స్వీకరిస్తున్నారని అన్నారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేశారు. తెలంగాణను, ఇక్కడి విద్యార్థులను దేశంలో ముందుంచేందుకు ఇక్కడి విద్యార్థులను దేశంలో ముందుంచేందుకు కట్టుబడి ఉండాలని పిలుపునిచ్చారు.
ఈ భావోద్వేగానికి గత పన్నెండు సంవత్సరాల నుంచి ఎక్కడ శాశ్వత పరిష్కారం దొరకగా ఆందోళనలో ఉన్న పదిహేను వందల ముప్పై రెండు మంది ఈరోజు బాధ్యతలకు రాబోతున్న మీకు అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను. పదిహేను వందల ముప్పై రెండు ఇందులో ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సంబంధించిన పన్నెండు వందల తొంభై రెండు, పాలిటెక్నిక్ కళాశాలకు సంబంధించి రెండు వందల నలభై మంది అధ్యాపకులు తెలంగాణ యొక్క భవిష్యత్తును, తెలంగాణ విద్యార్థుల యొక్క భవిష్యత్తును, తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణాన్ని వేగంగా, బలిష్టంగా మిగతా రాష్ట్రాల కంటే ముందు బాగానే నిలబడి అభివృద్ధి పదం వైపు నడిపించడానికి మీరందరూ కంకణబద్దులై ఈరోజు రవీంద్ర భారతిలో సమావేశమై ఒక దీక్ష, ఒక ప్రతిజ్ఞ తీసుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను.